Hanamkonda arts and science college స్టేడియంలో warangal పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి కుమారుడు స్వర్గీయ నాయిని విశాల్ రెడ్డి మెమోరియల్ ట్రస్ట్ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ముఖ్యమంత్రి సలహాదారు శ్రీ వేం నరేందర్ రెడ్డి అన్నారు. ఆదివారం రోజున నాయిని విశాల్ రెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన Naini T twenty league season two cricket పోటీలను ప్రభుత్వ విప్ శ్రీ డాక్టర్ రామచంద్ర నాయక్, warangal పార్లమెంటు సభ్యులు శ్రీమతి కడియం కావ్య, ఎమ్మెల్యేలు శ్రీ గండ్ర సత్యనారాయణరావు, కెఆర్ నాగరాజు, నగర మేయర్ గుండు సుధారాణి, కూడా చైర్మన్ శ్రీ ఇనుగాల వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో కలిసి ముఖ్య అతిథులుగా హాజరై టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వేం నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, నాయిని రాజేందర్ రెడ్డి కుమారుడు రెండు వేల పదిహేనులో దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలో మరణించడంతో వారి జ్ఞాపకాలను తన మనసులో ఉంచుకొని ప్రజలు కూడా విశాల్ అంటే ఎవరో వారి పేరు మీద ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరేలా చేయటం చాలా గొప్ప విషయమన్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా యువతకు ప్రోత్సాహాన్ని ఇస్తూ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం క్రీడా రంగాన్ని అభివృద్ధి చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రీడా విశ్వవిద్యాలయం స్థాపించిన అన్ని క్రీడలను అభ్యసించేలా చూస్తున్నారని, గత పాలకుల పాలనలో కుంటుపడిన గచ్చిబౌలి స్టేడియం అభివృద్ధికి ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందని అన్నారు. దేశంలోని గొప్ప క్రీడలన్నింటినీ కూడా ప్రతి వారం నెలలో ఏదో ఒక క్రీడ జరిగేలా చూస్తున్నామని అన్నారు. నాయిని విశాల్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం పట్ల నిర్వాహకులను ప్రత్యేకంగా అభినందించారు. అంతకుముందు నాయిని విశాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఆధ్వర్యం లోపల ఏర్పాట్లు చేస్తున్నది. భవిష్యత్తులో కూడా క్రీడాకారులకు అండగా ఉండే ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారి కోరిక ఏంటనేది ఉంటే రెండు వేల ముప్పై నాలుగులో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏదైతే మిస్ వరల్డ్ చేసేసి ప్రపంచ దృష్టిని ఆకర్షించినమో, రేపు ఆ రెండు వేల ముప్పై నాలుగులో ఒలింపిక్స్ కూడా తెలంగాణలో ఏర్పాటు చేయాలనే ఒక ప్రయత్నాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న సందర్భం లోపల తప్పకుండా స్పోర్ట్స్ కు ఇంపార్టెన్స్ ఇచ్చే విధంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహిస్తున్న.
కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా క్రికెట్ టోర్నమెంట్ ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. మరి ఈసారి ఇన్ని టీంలు వచ్చినందుకు నిజంగా కూడా సంతోషంగా ఉంది. ఇంతమంది పెద్దలు వచ్చినందుకు కూడా వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విశాల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా సోషల్ సర్వీస్ చేయటానికి ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా, ఏ అవసరాలు ఉన్నా వాటిని తీర్చడానికి ట్రస్ట్ ముందుకు వస్తుందని తెలియపరచడానికి ఈ టోర్నమెంట్ కూడా ఒకటి. మరి ఈ టోర్నమెంట్లో మనం చూస్తున్నాం, బ్లడ్ డొనేషన్స్ గురించి కానివ్వండి, యాంటీ డ్రగ్ దాని గురించి మనం ఇది చేయడానికే కానివ్వండి, ఎన్నో ఉన్నాయి. వీటన్నిటి మీద ముందుండాలని వాలంటరీగా దీన్ని సర్వీస్ ఇది చేయాలని చెప్పి ఆలోచనతో పెట్టడం జరిగింది. మరి two thousand fifteen twenty fifth date July లో విశాల్ అనుకోకుండా యాక్సిడెంట్లో జరగట ఇది జరిగిపోవడం అయింది.